జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మే పద్దెనిమిదవ తేదీన కుంభరాశిలోకి రాహు వెళ్ళబోతున్నాడు. అంటే నాలుగు రోజుల్లో రాహు అయితే కుంభరాశిలోకి వెళ్తూ ఉన్నాడు. దీనివల్ల అయితే కొన్ని రాశులకి తేనె పట్టు పట్టుకున్నట్లు అదృష్టం అయితే పట్టుకుంటుంది. వాటిలో మొదటగా మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి రాహు సంచారం కారణంగా శుభ సంచారం అవుతుంది. ఈ సమయంలో మిథున రాశి వాళ్ళు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆస్తులకు నూతన వాహనాలను కొనుగోలు చేసేకి ఇది మంచి అవకాశం అవుతుంది. ఉద్యోగాలు చేసేవారు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ఎంతో కాలంగా పూర్తి కాని పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. మిథున రాశి వాళ్ళకి ఇది ఒక అదృష్ట సమయం అనే చెప్పాలి. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా రాహు సంచారం కారణంగా అదృష్టమైన సానుకూల ఫలితాలు వస్తాయి. వీరికి కష్టానికి తగిన ప్రతిఫలం అయితే లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరిగి సంతోషంగా జీవించే అవకాశం ఉంటుంది. సహోద్యోగులు సహకరిస్తారు. ఉద్యోగంలో పురోగతి కనిపిస్తుంది. కొత్త పనులు మొదలుపెట్టి వీళ్ళు విజయాలను అయితే అందుకుంటారు. అద్భుతంగా ఉంటుంది. ఇక ధనుస్సు రాశి వాళ్ళకు కూడా రాహువు సంచారం కారణంగా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. రాహువు ఈ రాశికి సంబంధించి మార్పుతో పాటుగా మంచి లాభాలను కూడా తీసుకొస్తారు. ఉద్యోగాలు చేసేవారు కెరియర్లో దూసుకుపోతారు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు సద్దుమణిగి అంత సంతోషంగా ఉంటారు. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు కూడా వస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రాశులకి అయితే నాలుగే నాలుగు రోజుల్లో అదృష్టం అయితే పట్టబోతోంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.